చీడపీడలకు నేను ప్రతిదీ ఇంట్లోనే తయారు చేస్తాను. ఒక నీమ్ ఆయిల్ బయట నుండి తెస్తాను, కానీ మ్యాక్సిమం నేను వాడనండి. ఏం చేస్తాను అంటే వేపాకు ఒక హాఫ్ కేజీ వేపాకు అండి. వేపాకును కచ్చాపచ్చగా దంపేసి ఒక త్రీ లీటర్స్ వాటర్, దాంట్లో హాఫ్ కేజీ బెల్లం, ఒక ఫైవ్ సిక్స్ టీ స్పూన్స్ పసుపు, ఫైవ్ సిక్స్ టీ స్పూన్స్ ఇంగువ అండి దానికి వాడేటి. ఫస్ట్ వేపాకుని తీసుకొని మంచిగా బాయిల్ చేస్తాను ఈవినింగ్ టైంలో. చేసేసి ట్వంటీ ఫోర్ అవర్స్ దాన్ని అలాగే పెడతానండి. వాటర్ చల్లగా అయిన తర్వాత దాంట్లో పసుపు, ఇంగువ కలుపుతాను, బెల్లం కలుపుతాను. కలిపేసి దాన్ని మంచిగా ఫిల్టర్ చేసి బాటిల్లో వేసి పెడతాను. అది వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటుందండి. సంవత్సరం పాటు ప్రతి చీడపీడకు యూజ్ అవుతుంది. అంటే ఎటువంటి చీడపీడ అయినా కూడా దాంతో నివారణ జరుగుతుంది. వన్ లీటర్కి వన్ ఎంఎల్ చాలండి. అది ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, అంటే చీడపీడలు రాకముందే మనం కంట్రోల్ చేసుకోవాలి. మనకి చీడ ఉందా, పురుగు వచ్చింది, వచ్చే వరకు వెయిట్ చేయకూడదండి. ప్రతి పదిహేను రోజులకు ఒకసారి నేను అది స్ప్రే చేస్తాను. తర్వాత మనం మన ఉద్దేశం ఏంటి, పురుగుల్ని చంపడం కాదు, వాటిని కన్ఫ్యూజ్ చేయాలి, వాటికి మంట పుట్టించాలి, వాటిని మన తోట నుండి వెళ్ళిపోయే విధంగా చేయాలి. నేను ఇంకొకటి చీడపీడల కోసం వెల్లుల్లి రసం తయారు చేస్తాను. అది ఆ కేజీ వెల్లుల్లికి పావు కేజీ బెల్లం అండి, అది కూడా వన్ లీటర్ వాటర్ అంతా మిక్సీ పట్టేసి, అంటే దంపి మిక్సీ పట్టడం వల్ల దానికి అంత ఎఫెక్ట్ రాదు. రోట్లో వేసి దంపేసి బెల్లం అన్నీ కలిపి ఒక బాటిల్లో వేసి పెడతాను. అది కూడా సేమ్ అండి, వన్ లీటర్ వాటికి వాటర్కి వన్ ఎంఎల్ లేదా వన్ ఒక బాటిల్ మూత వేసుకోండి, అది కూడా మొత్తం స్ప్రే చేయొచ్చు. నేను ఫస్ట్ చెప్పిన వేపాకు వేరు పురుగు రాకుండా కూడా అదే నేను టెన్ లీటర్ వాటర్కి నేను అందులో టెన్ ఎంఎల్ వేసేసి మొదట్లో కూడా పోస్తాను. వెల్లుల్లి మాత్రం మొదట్లో పోయొద్దండి, స్ప్రే చేయాలి. అదేవిధంగా అల్లం రసం కూడా అదే సేమ్ అదే పద్ధతిలో తయారు చేసుకుంటాను. అల్లం కూడా అదే విధంగా స్ప్రే చేస్తాను. ఇంకా ముఖ్యమైనది మన కాయ మధ్యలో పురుగులు వస్తుంటాయండి. వంకాయలు కానీ బీరకాయలు కానీ మనం ఇట్లా ఇరిస్తే లోపల పురుగు ఉంటుంది. ఆ పురుగు పోవాలంటే ఇంగువ ఇంగువ ఒక బకెట్ వాటర్ తీసుకోండి, దాంట్లో ఒక త్రీ స్పూన్స్ ఇంగువ పౌడర్ కలిపేసేయండి. పాలు ఇంగువ అని దొరుకుతుంది, నార్మల్ మనం తినే ఇంగువ అయినా పర్వాలేదు. వాటర్లో కలిపేసి అది ప్రతి చెట్టుకు హాఫ్ హాఫ్ మగ్గు పోసేస్తా అండి. ఇది వన్ మంత్కి ఒకసారి ఇస్తాను నేను. వన్ మంత్కి ఒకసారి ఇస్తే ఏంటంటే కాయలో వచ్చే చెట్టుకు వచ్చే చీడపీడలు కూడా వేరు కుళ్ళు కానీ, వేరు కుళ్ళిపోవడము, వేరుకు ఫంగస్ రావడం ఇవన్నీ నివారణ అవుతుంది. ఇట్లా మన ఇంట్లో ఉన్న వాటితోటి మనం అన్ని చీడపీడలకు నివారణ తయారు చేసుకోవచ్చు. మిగిలిపోయిన అన్నంతో కూడా నేను పోషకాలు అన్నం ఒక త్రీ డేస్ మనకు మిగులుతుంది, పక్కన పెట్టేస్తాను. అది సాఫ్ట్గా అయిపోతుంది. దానికి మూత పెట్టొద్దండి, క్లాత్ కట్టాలి, సాఫ్ట్గా అవుతుంది. అది క్వాంటిటీ ఎంత ఉంటే దానికి ఈక్వల్ క్వాంటిటీ నేను బెల్లం కలుపుతానండి. అంటే హాఫ్ కేజీ అన్నం ఉంటే హాఫ్ కేజీ బెల్లం అది కలిపి మిక్స్ చేసి అది కూడా పక్కన పెడతాను. అది కూడా నేను మొక్కలకి పోషణ కింద ఇస్తాను. నేను ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కంపోస్ట్ కంపల్సరీ ఇస్తాను అండి. కిచెన్ కంపోస్ట్, వర్మి కంపోస్ట్ నా దగ్గర లేదండి, కిచెన్ కంపోస్ట్ ఇస్తాను. ఆ ఫిఫ్టీన్ డేస్ మధ్యలో ఒక వీక్ ఉంటుంది కదండి, ఆ వీక్లో మాత్రం ఇట్లా నేను ఇంట్లో తయారు చేసినటువంటి fruit juices, fruit fermented juices చేస్తాను. పైనాపిల్తో, తర్వాత బనానాతో తయారు చేసుకున్నాను. ఇది అన్నంతో తయారు చేసింది ఒకటి. ఫిష్ అమినో యాసిడ్ అది కూడా అంతే అండి. ఫిష్ అమినో యాసిడ్ కూడా వన్ కేజీ ఫిష్ వేస్ట్ తీసుకోండి, లేదా ఫ్రెష్ది ఫిష్ అయినా పర్లేదు. అదైతే మీరు బ యూరియాను తర్వాత డిఏపి వేస్తే ఎంత త్వరగా రిజల్ట్ ఉంటుందో ఆకుకూరలు అంత ఇమ్మీడియట్ రిజల్ట్ ఉంటుందండి ఫిష్ అమినో యాసిడ్స్. అవి మీ మొక్కలు డల్గా ఉన్నాయి, అసలు గ్రోత్ అస్సలే ఉండట్లేదు, ఎట్లా పెట్టినాయి అట్లా ఉన్నాయి అంటే మాత్రం ఫిష్ అమినో యాసిడ్స్ వాడండి. అది కూడా అంతే, వన్ లీటర్కి వన్ ఎంఎల్ ఆ కొలతతో కలిపి అది కూడా నేను మొదట్లో పోస్తాను, చెట్లకు స్ప్రే చేస్తాను. స్ప్రే చేయడం వల్ల ఏంటంటే మనకు మిద్దె తోటలలో బీస్ రావు, మనకు పాలినేషన్ ఇంపార్టెంట్. బీస్ని అట్రాక్ట్ చేయాలంటే ఈ బెల్లం రసం ఆ ఫ్రూట్ స్వీట్నెస్కి బీస్ అట్రాక్ట్ అవుతాయండి. బీస్ రావడం వల్ల మన మిద్దె తోటలకి హెల్ప్ అవుతుంది. కాబట్టి ఇట్లా ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూసెస్, తర్వాత ఎగ్ ఆయిల్ వాటర్ మిక్స్ చేసి అది కూడా నేను మొక్కలకి స్ప్రే చేస్తాను, మొదట్లో వేస్తాను. ఈ విధంగా నేనేమి బయట నుండి తెచ్చిన మొక్కలకు మాత్రం వాడట్లేదండి. దానికి ఎరువు నేను చేసుకొని వేస్తున్నాను, పెస్ట్ కంట్రోల్ నేను చేసిందే వేస్తున్నాను. నీమ్ ఆయిల్ ఎప్పుడు వేస్తా అంటే వర్షాకాలంలో కొన్ని సందర్భాలలో ఏమవుతుందంటే మనకు మనం స్ప్రే చేస్తాం, వర్షం పడుతుంది వెళ్ళిపోతుంది, స్ప్రే చేస్తాం వర్షం పడుతుంది వెళ్ళిపోతుంది. అటువంటి టైంలో కొంచెం టైంలోనే రిజల్ట్ ఎక్కువ కావాలంటే నేను నీమ్ ఆయిల్ వాడతా అండి. లేకపోతే మాత్రం నీమ్ ఆయిల్ మ్యాక్సిమం వాడను, దీనికే నాకు కంట్రోల్ అవుతుంది. అంతెందుకండి, మనం తోటలో వచ్చిన పచ్చిమిర్చి తీసుకొని మంచిగా దంపేసి ఆ ఘాటు మనం వాటర్లో కలిపేసి ఓ పావు కేజీ మిర్చి తీసుకోండి, తీసుకొని వన్ లీటర్ వాటర్లో మిక్స్ చేయండి, మిక్సీ పట్టేసి అది ఫిల్టర్ చేయండి. దానికి గ్లాస్ వాటర్ వచ్చింది అనుకోండి, రెండు గ్లాసులు కలపండి.
కలిపేసి అది మొత్తం మిద్దె తోట స్ప్రే చేయండి. పుల్ల మజ్జిగ స్ప్రే చేయండి. ఇట్లాంటి వాటితోనే మనకు హెల్దీ మిద్దె తోట అండి. అంటే పురుగు రాకముందే, నేను ఇవన్నీ చెప్పేటి పురుగు రాకముందే మీరు స్ప్రే చేస్తే, అండ్ ఇవన్నీ చేయడం వల్ల ఇంకొక ఉద్దేశం ఏంటి, మనం వచ్చే చీడపీడల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నాం ఇక్కడ. అవి మనం ఒక్కటే రకము వరుసగా ఇస్తూ పోతే అలవాటు పడిపోతాయండి, ఆ చీడ వెళ్ళిపోదు. కాబట్టి ఏంటంటే దాన్ని కన్ఫ్యూజ్ చేసి దాన్ని పంపించి వేయాలి. ఈ వీక్ ఒకటి స్ప్రే చేస్తే నెక్స్ట్ మళ్ళీ ఇంకొకటి వేరేది చేయండి. వరుసగా ఒకటే చేసామనుకోండి వాటికి అలవాటు అయిపోతాయి, అవి కూడా వెళ్ళిపోవండి. కాబట్టి ఈ విధంగా మనం మిద్దె తోటను చీడపీడల నుండి నివారించుకోవచ్చు. నా తోటలో అయితే నాకు చీడపీడ రాలేదండి. ఇంకొక విషయము బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే పిండి నల్లి చాలా మందిని ఇబ్బంది పెట్టేది. పిండి నల్లి ఒకటి, చిక్కుడు జాతి మొక్కలకు వచ్చే నల్ల పేను అండి. ఇవి పోవాలంటే గంజి ద్రావణం వన్ లీటర్ వాటర్కి వన్ టీ స్పూన్ బియ్యం పిండి వేయండి, మంచిగా మరిగించండి, గంజి తయారు చేసుకోండి. మార్నింగ్ ఎండ ఉన్న రోజు మార్నింగ్ టైంలో దాంట్లో ఇంగువ కలిపి మొత్తం స్ప్రే చేయండి, లేదా కుంకుమ రసం కలపండి కొంచెం, ఒక టూ త్రీ స్పూన్స్ కలిపి అది మొత్తం స్ప్రే చేయండి. అది ఈవినింగ్ వరకు అవి వాటికి పురుగుకు అంటే పిండి నల్లికి కానీ ఆ పేను బంకకు కానీ ఆక్సిజన్ అందక మొత్తం కింద రాలుతుందండి. నెక్స్ట్ డే మంచిగా శుభ్రంగా మనం పైపుతో వాటర్ వేసి క్లీన్ చేసుకోవాలి. మళ్ళీ ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత మళ్ళీ కొట్టండి, ఇక మీకు ఆ పిండి నల్లి సమస్య కూడా ఉండదు.